కాంగ్రెస్ పార్టీ అనాలోచిత నిర్ణయాలతో ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. మంగళవారం స్థానిక బస్టాండ్ ఆవరణలో ఆటో డ్రైవర్లు చేపట్టిన నిరసన దీక్షకు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్తో కలిసి హాజరై మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల సంక్షేమానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని నమ్మబలికి అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టేట ముంచిందని అన్నారు. నమ్మి ఓట్లు వేసిన ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. ప్రజలను మోసం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. అన్ని వర్గాల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని మెలగాల్సిన ప్రభుత్వం కొన్ని అనాలోచిత నిర్ణయాలతో ఆటో డ్రైవర్ల కుటుంబాలు వీధిన పడ్డాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మద్దతు పలకడం లేదని, బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా న్యాయమైన సమస్యకు ఆటో డ్రైవర్ల పక్షాన అండగా నిలవడం తమ బాధ్యత అన్నారు. ఆటో డ్రైవర్ల న్యాయపరమైన డిమాండ్ల కోసం జేసీ ఆధ్వర్యంలో చేస్తున్న దీక్షకు తమ పూర్తి మద్దతు ఉంటుందని అన్నారు. పంటలు ఎండిపోయి రైతులు చనిపోయినా, ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నా బాధిత కుటుంబాలను పలకరించిన పాపాన పోలేదన్నారు. ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ఎటువంటి కార్యాచరణను అమలు చేయడానికైనా సిద్ధంగా ఉందని అన్నారు.
నిజంగానే సమస్య లేదా అంటే చాలా సీరియస్ గా ఉన్నది. ఎందుకున్నది? ఇన్ని రోజులు రానటువంటి కొత్త సమస్య ఇప్పుడే ఎందుకు వచ్చింది అన్నప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల మరి ఆ ఆ ఎఫెక్ట్ ఎవరికి పడుతుంది అనేటువంటి అనాలోచితంగా, ఆలోచన లేకుండా ఒక ఒక నిర్ణయం తీసుకునే ముందు మరి మంచి చెడ్డలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటేనేమో మరి ఇటువంటి రిఫ్లెక్షన్స్ మనకు ఉండేవి కాదు. అవన్నీ ఆలోచించకుండా వేగంగా ఒక కార్యక్రమాన్ని ప్రకటించి మరి ఆ కార్యక్రమం ఏం జరుగుతుందో అలా చూసినప్పుడు ఐదు నెలల లోపట్నే ఎన్నడూ లేనటువంటిది. ఎన్నడైనా మీరు ఇటువంటి ఆలోచన చేసిండ్రా? మీ ఆటో ఏందో, మీ డ్రైవింగ్ ఏందో, మీ జీవితం ఏందో, ఆ ఏ ప్రభుత్వం ఎటు పోతే మాకేంది, ఎవరెక్కడుంటే మాకేంది, మేమైతే నడిపించుకుంటున్నాం, ఏదో జీవనం ఎలా తీసుకుంటున్నాం అనే పద్ధతుల్లే నడుస్తుండే. ఇలా సీరియస్ గా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే సమస్య వచ్చింది కాబట్టి రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. చనిపోతే వాళ్ళని వెళ్ళి ఆ కుటుంబాన్ని పలకరించి పరామర్శించి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి ప్రభుత్వం ఉన్నది మిమ్మల్ని ఆదుకుంటామని కూడా ఎక్కడ చెప్పలేదు. ఇంకా మీదికెళ్ళి ఏం మాట్లాడుతున్నారంటే కాంగ్రెస్ నాయకులు ఈ ఆత్మహత్యలన్నీ ఎవరో నాయకులు సృష్టిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు, జరగనే జరుగుతున్నట్టుగా మాట్లాడుతున్నారు. రైతు ఆత్మహత్యలు కావచ్చు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కావచ్చు, ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? కాబట్టి నేను నిన్న చేసిన ఆలోచన ఒకటే, తమ్ముడు మేము తప్పకుండా మీకు మద్దతుగా ఉంటాం. రేపు మీరు ముప్పై మూడు అడ్డాలు ఉన్నాయి, అడ్డా నుంచి ఒక పది పది మంది వచ్చినట్టయితే ఒక గంట సేపు నిరసన తెలియజేద్దాం. అది పత్రికల ద్వారా, మీడియా ఛానల్స్ ద్వారా ప్రభుత్వం దృష్టికి వెళ్లే అవకాశం ఉంటది. ఒక గంట సేపు కోసం మీరు నిరసన చెప్పడం వల్ల ఈ ప్రభుత్వం దిగి రావాలని, ఇగో మీరు పెట్టినటువంటి ఏవైతే ఒక పది డిమాండ్స్ ఉన్నాయి, వాస్తవంగా కూడా న్యాయపరంగానే ఉన్నాయి ఆ డిమాండ్. వేరే మీరు కూడా ప్రజలే కదా, ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దానిలో మీరు కూడా ప్రజలే. మీరు కూడా కోరుకునేది ఏమున్నది? మీకు కార్పొరేషన్ అడుగుతున్నారు. మొన్ననే పెద్ద పెద్ద కులస్తులకు కార్పొరేషన్ పెట్టింది, అవసరం లేనటువంటి వారు. మరి మీరు ఆటో కార్మికులు, పేద కార్మికులు, రోజు మీ ఆటో నడిస్తే తప్ప తిండిని ఇంటికి పోయి మళ్ళీ ఆ సరుకులు కొనుకొచ్చుకొని వంట చేసుకునేటువంటి ఎంతో మంది ఫ్యామిలీస్ ఉన్నారు. మీరు కార్పొరేషన్ అడిగితే తప్పేంది? ఒక కార్పొరేషన్ అడిగి ఆ కార్పొరేషన్ లో కొంత డబ్బు కనుక ఉన్నట్టయితే సబ్సిడీ పైన లోన్లు తీసుకోవచ్చు, మీ ఆటోలు కొనుక్కోవచ్చు, మరి మీ జీవితాన్ని గొప్ప గడుపుకోవచ్చు అనేటువంటిది అందులో మంచి డిమాండ్ ఉన్నది. అదే విధంగా ఈ ప్రభుత్వం ఐదు వేల పెన్షన్ ఇస్తా ఉన్నది. ఇప్పుడు ఐదు వేల పెన్షన్ ప్రకటించింది. ఐదు వేల పెన్షన్ ఇచ్చే ముందు మరి ఆటో కార్మికులు ఇదివరకు కూడా కొంతమంది వృత్తులకు ఇస్తున్నారు, గీత కార్మికులకు పెన్షన్ ఇస్తున్నారు, నేత కార్మికులకు పెన్షన్ ఇస్తున్నారు, బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తున్నారు, టేకేదారులకు పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళతో సమానంగానైనా పెన్షన్ ఇస్తే సరే, మనం డిమాండ్ పెట్టడం పెడతాం కావచ్చు, అదొక ఆధారం అయితే అవుతుంది. ఒక ఇన్సూరెన్స్ కూడా, ఇలా రైతు చనిపోతే ఐదు ఐదు లక్షలు ఇస్తున్నాం. మరి ఆటో డ్రైవర్స్ కూడా చాలా రోజు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లాగా రోడ్డు మీద నడపాలి. ఎప్పుడు మనమే తప్పు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు మంచిగానే నడుపుతుంటావు, కానీ ఇంకొకరు తప్పు చేస్తే కూడా యాక్సిడెంట్ అవుతుంది. ఆ సమ ఆ సమయంలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయినటువంటి ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్లకు ఇన్సూరెన్స్ స్కీమ్ ఉండడం వల్ల ప్రభుత్వం అన్ని వర్గాలను అయితే ఎట్లయితే చూస్తున్నదో మనం కూడా చూడాలి. ఇది మొట్టమొదటిసారిగా ఈ డిమాండ్ వస్తుంది. మీరేం తక్కువ లేరు, ఏడు లక్షల యాభై వేల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. మరి ఇది కూడా పెద్ద వర్గం కిందనే మనం లెక్క పెట్టుకోవచ్చు. మరి రైతాంగం ఎట్లయితే ఉన్నట్టు ఉన్నారో మరి మీరు కూడా మీ చేతి మీ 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 ద్వారా మీరు జీవనం కొనసాగించేటువంటి డ్రైవర్లు కాబట్టి ఇది కూడా న్యాయమైన డిమాండ్ కింద మనం చూడొచ్చు.
ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి కొప్పుల ఈశ్వరన్న ఈరోజు మీకు జనరల్ గా ఎన్నికల ప్రచారాలంటే మీరు చూస్తూ ఉంటారు.
ఇది ప్రచార కార్యక్రమం కాదు, ఇది మీకు మద్దతుగా ఒక గంట పాటు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యమైనటువంటి విధానానికి, దగాకోరు విధానానికి నిరసన తెలుపుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమము, ఈ గొప్ప కార్యక్రమము ఇంతకుముందు చరిత్రలో ఏ ఎన్నికల సందర్భంలో కూడా ఎవరు కూడా చేయలే. ఇది చాలా ధైర్యమైనటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమం. ఇలా కొప్పుల ఈశ్వరన్న మీకు అండగా నిలిచిండు. ఇలా దేనికైనా తెగించి కొట్లాడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఒక గొప్ప ఉద్యమకారుడు కాబట్టి కొప్పుల ఈశ్వరన్న ఇవాళ మీకు మద్దతుగా నిలిచిండు. ఈ యొక్క నమ్మించి మనల్ని మోసం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఒక ధైర్యంగా మీరు మాకు అండగా నిలబడాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. కాబట్టి మేము మీకోసం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో వంద రోజుల పాటు ఇట్లనే చౌరస్తా వేదికగా నిరసన దీక్షలు చేపట్టినాం. మీరు కూడా ఒక్కొక్క రోజు వచ్చి నిరసన దీక్ష చేపట్టారు. నలభై ఎనిమిది రోజులు బంద్ కూడా చేపట్టారు. ఆ రోజు కొట్లాడినాం ఇదే కాంగ్రెస్ పార్టీ మీదనే, ఇదే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసినాం. ఇలా ఇదే కాంగ్రెస్ పార్టీ మీద ఇలా పోరాటం చేస్తున్నాం. ఇలా మా ఆటో డ్రైవర్ అన్నలకు న్యాయం చేయండి అని ఇలా పోరాట క్రమాన్ని మొదలు పెట్టినాం. మీరు ఇంకా ధైర్యం ఇచ్చి మా అన్నను, మన ఉద్యమకారుణ్ణి ఎంపీగా గెలిపించినట్లయితే ఇంకా మనకందరికి కూడా ధైర్యం ఉంటది. రేపు మీకు మీకు ఏ సందర్భంలో కానీ ఎవరు కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది పెట్టినా కూడా ఈశ్వరన్న నేను మీకు అండగా నిలబడతామని కూడా ఈ సందర్భంగా మరి ఒకసారి తెలియజేస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, ఆటో డ్రైవర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.